హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వివి వ్లాగ్స్లో వచ్చేసి మార్నింగ్ రొటీన్ vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మా ఇంటికి అయితే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కోడలు అయితే వచ్చారు. కొత్త ఆవకాయ అండి, చేయండి. మేమైతే నిన్నే పట్టాము. ఒకసారి ఇస్తా, ఒకసారి. ఇడ్లీలోకి అయితే సూపర్ ఉంది ఆవకాయ పచ్చడి.
టెంకి కాదు.
టెంకి మింగుతావురా?
నేనేం చిన్నపిల్లని కాదు.
నవ్వులుతావు మరి.
చేస్తా. ప్లేట్ బాగుంది అంటున్నా.
ఇంకోటి రౌండ్ ప్లేట్ కూడా ఉంది అక్క.
గట్టిగా ఉన్నాయి కొంచెం. అందుకే కొంచెం చల్లబడుతుంది కూడా కదా.
ఉమ్.
వీడియోగ్రాఫర్ ఫస్ట్ వచ్చంట.
వీడియోగ్రాఫర్
చెప్తున్నావా తేజక్కని జాబ్?
ఆ?
పెట్టుకోండి, జీతం ఇచ్చి పెట్టుకోండి.
అదే అంటున్నా, పెట్టుకుందామని. ఇదిగో తేజ తీసుకో.
మనిషిని దీవే ఏదైతే మొత్తం అంతా ఎట్ట పెట్టి తీయకుండా.
చేస్తున్నా. ఎంతో టేస్టీ టేస్టీ.
తాటి ముంజలు పల్లెటూరుల్లో నుంచి తీసుకొచ్చి పట్టణాల్లో అమ్ముతున్నారండి. ఇంకా పల్లెటూరుల్లో ఉన్న వాళ్ళకి తాటి ముంజలు కరువైపోతున్నాయి. అయ్యే తాటి ముంజలు పట్టణంలోకి తీసుకొచ్చి ఎక్కువ రేట్లకి అయితే సేల్ చేస్తున్నారు.
కాజీయా?
లావేనా? సరే, నువ్వు లావేయమంటే లావే చేస్తా.
కొత్తగా అత్తిపేట
కొత్తది మామిడికాయలు కూడా కోసాం.
బాబోయ్, దీంతో కూరగాయలు కొత్తారా? రోజు కొత్తన్నారా? ఇదే ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అంటే మామిడికాయలు కోసాము, భలే తెగినీలే.
తాత చేయించాడు కాదులో.
ఓ.
ఆ?
తాత చేయించమంటే కోసా.
ఆ?
బో.
నేను కోసా.
బాగానే ఉపయోగపడిందా అదే?
బాగా అసలు.
అలా కొట్టేదైతే బాగా బాగుంది. ఇట్లా కొట్టేది
దీనికి కూడా అసలు భలే పొదునుంది.
అయితే ఎంత మొక్క సామాన్ మొక్క అయితే బాగానే ఉంది.
చాకే వాడతాయి మాకు కత్తిపేట తీసే.
పండు.
అమ్మ నేను కూడా అమ్మా ఆ పక్క నుంచి నేను
అసలు అలా గీరడమే మానేసా నేను అసలు. ఎన్నాళ్ళైందో.
గీతలేదా?
కత్తిపేట ఉంటే గిరేవాళ్ళం. చాకుతో ఇట్ట కోసి ఇట్లా ఇట్లా తీస్తున్నా.
అరే ఉరుముకుంది, చేయి తెగిద్ది.
నేను కూడా
చెక్కొచ్చి చెక్కొస్తుంది.
ఏమో మానేసా నేను.
పండు పండు అని వచ్చేస్తుంది.
చెయ్యి కోసుకుంటుంది కత్తిపేట.
కాదు అయ్యి కాదయా, మొన్న మేము వెళ్ళినప్పుడు మేము తెచ్చాం.
అయిపోయింది అంట లాస్ట్ అంట. ఇయ్యే ఉన్నాయని పంపించింది.
తేజ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి మళ్ళీ
ఇల్లు దగ్గర అయితే మొత్తం సమస్తం చక్కగా పూల మొక్కలు, కూరగాయలు కొనుక్కుంటారా మిమ్మల్ని?
కూరగాయలు.
ఈ వంకాయలు ఏం కొనరు.
కానీ మట్టి నల్ల మట్టి కదా,
మంచి మంచి
బాగా నల్ల మట్టి.
మంచిది. అందుకే కత్తిపేట తెగిద్ది.
మటనా
తింటారని మటన్ మొక్కే బాగుంటుంది.
ఎంత ఉన్నాయి?
పండుగ ఇష్టం, బాగా ఇష్టం అయితే అది.
నట్టింట్లోకి వస్తుంది, నట్టింట్లోకి వస్తుంది.
నట్టింట్లో
ఏది
మటన్ నట్టింట్లోకి వస్తుందంట.
మాసం,
ఇంకే ఇంట్లోకి వస్తారు వాసాలు?
నట్టింట్లోకి వచ్చి దిష్టి పోయింది.
ఇంకే ఇంట్లోకి వస్తారు?
అదే అంట.
ఇంకా నీళ్ళు ఉన్నాయా?
కాదు.
ఇప్పుడు రమ్మన్నారు ఆడు, ఇది పెట్టాం కదా నాన్ వెజ్, ఇక్కడ చేతి కంటుకుంటుందని వెళ్ళిపోతాడు వెనక్కి.
ఇష్టం ఉండదా?
నా దూరం వెళ్ళిపోయాడు.
అన్ని తింటు
ఇప్పుడు దాకా ములక్కాయలు కోసాడండి. ఇప్పుడు మాంసం వచ్చేసరికి దూరంగా పారిపోయాడు కిలోమీటరు. ఎందుకంటే మాంసం అంటే ఇష్టం లేదంట.
మరి చేపలు పట్టుకు దగ్గర.
ఉడికిపోతుంది.
మళ్ళీ తర్వాత ఏరు పక్కనెట్టి మళ్ళీ మెతుకుతారా?
మళ్ళీ మెదిపి తాలింపేస్తాం. ఇదేమో కిన్వి రైస్. ఏది అవి కిన్నోవా రైసా కిన్వి రైసా అంటారు. ఊరికే ఉడికిపోతాయి ఇవి అయితే.
ఆహా.
కామెంట్లు పెడతారు కొంతమంది, నాకేం రాలేదులే కానీ.
అవును. తిను, నీకోసమే వీడియో.
పీస్ పదార్థమే ఇది. ఇది కింద మళ్ళీ ఇదేంటి మొక్కలు వస్తాయి చూసావా, మొక్కల్లాగా మొలకెత్తే మొక్కల్లాగా.
ఒక బీదకు కావాలి ఆడుకోవాలనిపిస్తుంది.
ఏ కళ్ళగద్దలు ఆడదామా? ఆ? ఆ? అయితే కాసేపు నాకు పని అయిపోయింది.
చాలాసేపు పట్టిద్ది. ఇది అయ్యాక కర్రీ ఎంత
మరి వాటర్ ఆన్ చేయొచ్చు కదా, అవసరం లేదు.
వాటర్ ఉంచితే తింటే అంతా పోయిద్దిగా. వాటర్ ఉంచకూడదు, ఇలాగే మగ్గిపోవాలి. ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు. బాగానే ఉంటుంది. అవేదా కష్టం. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది.
దాల్చిన చెక్క తీసాడని తెలిసిందా?
సౌండ్
బాబోయ్.
సౌండ్ బట్టి చెప్పేస్తాడు దాల్చిన చెక్క కావాలని.
అక్క ఏమోడే.
గసగసాలు వాడట్లేదు మీరు?
తీసుకో తేజ.
చాలే.
అవి వేస్తారు గ్రేవీ కోసం.
అవును, భోజనాలు కూడా అంతేగా.
భోజనాల్లో కూడా అంతే, మటన్లో కానీ చికెన్లో కానీ గ్రేవీ కోసం అని
గసగసాలు వేయడం మానేస్తున్నారుగా,
గసగసాలు వాడుతున్నా నేను కూడా.
నిద్ర వచ్చిందంట మూతి.
ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి, ఇంకిపోదాకా.
ఏంటిది?
వాషింగ్ మెషిన్ మీద బుక్, వాషింగ్ మెషిన్ మీద బుక్.
లేదు. అంటే ఇవన్నీ అతికించుకోవచ్చా? ఎక్కడ అతికిస్తా?
నేనేం కొనాలి? మా ట్యూషన్ టీచర్ అమ్మాయి పేరు.
దోసకాయ మటను.
చూద్దాం, టేస్ట్ చూద్దామని పొట్టుడియాలు.
నూనె అదే గ్రౌండ్ నట్ ఆయిల్ థైరాయిడ్ వచ్చిందంట. నాకు మొన్న తెలిసింది.
రిఫండ్ ఆయిల్ అయితే
చూడడానికి రాదు.
మంచిదేనేమో అది. ఈ ఏగింది ఆగట్లేదు, తెలియట్లేదు తేజ.
తెలీదు కదా.
నల్లగా ఉండేబట్టి ఏగాయో ఏగలేదో ఏం అర్థం కావట్లా. తీసేస్తున్నా. మా అమ్మ పట్టిద్ది కాదులా మా అమ్మ ఈ వడియాల.
ఇయా?
ఈ గుమ్మడికాయ వడియాలు ఏంటంటే ముక్కలు చక్కగా వేగి ఉబ్బిద్ది, ఉబ్బినట్టుగా. ఇదిగో ఉబ్బినట్టుగా చూసావా, ఊరికే ఎగిపోతాయి. తినేసే తేజ.
ఓకే. ఇంకేం ఆడుతున్నావు పండు? లెక్కలు వేసుకుంటున్నావా?
ఇదనుకో గుమ్మడికాయ ముక్కలు 8 గ్లాసులు గుమ్మడికాయ ముక్కలు అయితే ఒక గ్లాసు మినప్పప్పు. ఇదిగో నా పండు తీసుకో తేజ. ప్లేట్ ఇస్తా ఉండు, ప్లేట్ ఇస్తా ఉండు. అక్క బొక్కేస్తుందా? తొక్కలు నీకు, ఐస్ క్రీమ్ మాకు.
Get medicine.